సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
ఫస్ట్ సాంగ్ ఆఫర్ ఎప్పుడొచ్చింది మీకు?
ఫోక్‌లో నేను 'తిన్న తీరం పడతలే' అండి. కరెక్ట్‌గా కోవిడ్ టైమ్‌లో చేసినా నేనది.
అవును. కోవిడ్ టైమ్‌లో చేశారు.
యాహ్!
బాగా వైరల్. మొత్తం, మొత్తం జర్నీ అంతా బస్సులోనే ఉంటది.
<laughs> అంతే.
<laughs>
అంతే.
తిన్నా తీరం బడుతలే, కూసున్నా తీరం బడుతలే, ఏడున్నా తీరం బడుతలే, ఎవలున్నా.
రీసెంట్‌గా 'దారిపోతున్నాడు' ఆహ్, సాంగ్ ఉంది కదా! హెయిర్ ఏంటి మీరు పెట్టారా? కటింగ్ చేసుకున్నారా?
లేదండి. అది ఫోల్డ్ చేసి పెట్టామంతే.
చాలా క్యూట్ ఉండే అందులో.
<laughs>
దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా ఓనిద్దునా జోరు మీదత్తుండు కారు మీదత్తుండు తోలు.
మీరు 'బిగ్ బాస్'కి వెళ్తారని ఆహ్, యూట్యూబ్‌లో ఫోక్ సాంగ్స్ అండ్ ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా తనకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అందులో ఒక ఫ్యాన్ నేను కూడా. దాని నుంచి సాంగ్స్ చేయంగానే ఫోక్ సాంగ్స్‌లో కనిపించంగానే నాకు అరే! ఈమె సాంగ్స్ కూడా చేస్తుందా అని అనిపించింది. దాని తర్వాత ఆహ్, తనతో ఒకసారి మాట్లాడాలి, తనని ఇంటర్వ్యూ చేయాలి, తన జర్నీ గురించి తెలుసుకోవాలని నేను చాలా సార్లు అనుకున్నాను. బట్ నాకు టైం కుదరలేదు. తనకు కూడా టైం ఇవ్వలేదు నాకు. దాని తర్వాత ఇప్పుడు ఆహ్, మనందరి ముందుకు ఆహ్, ఈ నవంబర్ ట్వంటీ ఫస్ట్‌న 'కలివివనం' అనే సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఇంకా ఈ సినిమా రావడం వల్ల మనకు కూడా ఇంటర్వ్యూ రావడం జరిగింది. ఇలానే ఈ సినిమా గురించి ప్లస్ తన జర్నీ గురించి ఇండస్ట్రీలో ఇంకా తను ఆహ్, ఎలా ఎళ్ళబోతుంది? ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతుంది? ఇవన్నీ విషయాలు మనకు తెలియనివి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ Naga Durga గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి.
<laughs> బాగున్నా.
నమస్తే. బాగున్నాను.
Cold.
Thank you for the intro.
A thank you so much. అదొక ఒక ఆహ్, యాక్చువల్లీ చెప్పాలంటే ఫ్యాన్ అనే కాదు, క్రష్ అనమాట మీరు నాకు. ఆ!
Okay.
నాకు క్రష్ లిస్ట్‌లో అంటే అంత లిస్ట్ ఏం లేదు.
<chuckles>
ఒక లిస్ట్‌లో మీరు ఉండేవాళ్ళు.
ఓకే.
యాహ్! కోల్డా?
అవునండి. కొంచెం.
<laughs> Promotions వల్ల అలా తిరిగి ఎక్కువ.
<clears throat> Yeah! <coughs> Good. యాహ్! కొంచెం ప్లేసెస్ చేంజ్ అవుతున్నాం కాబట్టి యెస్. యెస్.
ఎలా ఉంది ప్రమోషన్స్ 'కలివివనం'?
బా జరుగుతుందండి. It's going good.
ఆ!
Yeah!
Movie offer అంటే మూవీస్ నేను చెయ్యరు, మూవీస్ సైడ్ వెళ్ళరు అని నేను విన్నాను.
హ్మ్. యాహ్!
ఇది ఎందుకు?
అంటే ఫస్ట్ నేను గూడా మూవీ సైడ్ వెళ్ళాలనే థాట్‌లో లేకుండే అండి.
హ్మ్.
బట్ తర్వాత ఓకే.
హ్మ్.
ట్రై చేద్దాము. ఇప్పుడు ఫోక్ సాంగ్స్ కూడా నేను అనుకోలేదు. అంటే నేనొస్తానని.
అవును.
ఏమొద్దు అన్నట్టు అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
బట్ అద్ అందులోకొచ్చిన తర్వాత మూవీస్ కూడా ట్రై చేద్దాంలే అనేది కానీ కొంచెం టైం ఎక్కువ తీసుకున్నాను నేను యాక్చువల్లీ.
అసలు అంటే ఎందుకు మూవీ ఇండస్ట్రీ అంటే ఎందుకు సినిమాలు?
ఆ! సీ నేను ఆహ్, యూకేజీ నుండి కూచిపూడి డాన్సర్‌నండి బేసిక్‌గా.
అవును. అవును. అవును.
సో, నాకదే డాన్స్ అవే అలవాటనమాట.
హ్మ్.
మాస్టర్స్ కంప్లీట్ అయింది నాది కూచిపూడిలో. ఇప్పుడు about to do my P H D కూచిపూడిలో.
Okay. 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 Okay.
So, నేను <clears throat> అదే థాట్‌లో ఉన్నా. అదే అదే నా ప్యాషన్, అదే నా ప్రొఫెషన్ అంతా అలాగే వెళ్దాం అనే థాట్‌లో ఉన్నా.
హ్మ్.
అలా ఉన్న టైంలో నాకు ఈ సాంగ్స్ ఏదైతే వచ్చాయో, సాంగ్స్ ఏదైతే వచ్చాయో అందులో ఏంటంటే అది నా అదృష్టవశాత్తు ఇలా క్లిక్ అయిపోయి ఆహ్, సో, దాంట్లో నా జర్నీ అనేది కన్ కంటిన్యూ అవుతుంది.
హ్మ్. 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 క్లిక్ అయిపోయారు. ఆ! కంటిన్యూ. అవును.
సో, అప్పుడు నాకు మూవీ ఆఫర్స్ వస్తే నేను కూడా ఎక్స్‌పెక్ట్ చేయలే. అంటే సాంగ్స్ వరకే అని అనుకున్నాను. బట్ మూవీ వస్తే ఆబ్వియస్‌గా మన తెలుగోళ్ళకి భయం ఉంటది కదా!
హ్మ్.
సో, అలాగే నేను కూడా ఏం చేస్తాంలే, ఎందుకు వద్దు ఇండస్ట్రీ అది ఇది అని అలా వెనకడుగేసాను.
అవును. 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 అవును.
చాలా బ్యాక్‌వర్డ్ ఎళ్ళిపోయాను.
ఓకే.
తర్వాత ఓకే. Let's try కొంచెం ధైర్యం చేసి ఇప్పుడిప్పుడు.
చేయొచ్చు. వ వస్తున్న కొలది జనాలందరిని చూస్తున్న కొలది ఏ మంచిగా చెయ్య ఆ!
ఆ! యాహ్! చేయొచ్చులే మనకు కూడా ఏమైనా అయితదేమో వర్కౌట్ అన్నట్టు అలా.
అదే 'ప్రభాస్' గారితో మూవీ వస్తే మాత్రం చేసేస్తారు.
అయ్యో!
<laughs> యాహ్!
ఆబ్వియస్ అంటే యాహ్! అంటే అన్నారు కానీ బావుంది.
బావుందా? <laughs> నేను ఫ్యాను.
Oh! Very nice. Oh!
యాహ్!
Nice.
ఇండస్ట్రీ‌లోకి రావాలనంటే అంటే మీకనే కాదు. మీ మీకనే కాదు, అప్పట్లో ఉన్న ఫ్యామిలీస్‌కనే కాదు, ఎవరికైనా కూడా ఎందుకో, ఎందుకు మన అమ్మాయిని అటువైపు పంపించాలి, ఆ ఫీల్డ్ వైపు పంపించాలి అనే ఒక ఇదుంటది.
Yeah!
అలాంటి ప్రెషర్ ఏమైనా వచ్ ఉందా మీకు ఇంట్లో ఇంట్లో దగ్గర నుంచి?
ఇంటి దగ్గర ను ఇంట్లో ను ఇంట్లో నుండి ఎవ్ ఎవరిది ఏం ప్రెషర్ లేదండి.
హుహు. హ్మ్.
వాళ్ళు నీవు చేస్తా అంటే వెళ్ళు, జస్ట్ గో, మేము సపోర్ట్ చేస్తాము అన్నట్టే ఉన్నారు ఫస్ట్ నుంచి అయినా గాని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనే అంటే సీ మొత్తం ఒక, ఒక దాంట్లోనే పెరిగిన అమ్మాయిననమాట.
అవును.
ఒక బౌండరీ అంటే నాకెవరు చెప్పి పెట్టిందేం కాదు. ఇలానే ఉండు ఇలా అని కానీ. సో, అది అది బాగా అలవాటయిపోయి ఇప్పుడు క్లాసికల్, కూచిపూడి ఇదే అలవాటయినప్పుడు ఏంటంటే ఇది దాటి నెక్స్ట్ లెవెల్ దాంట్లోకెళ్తే నాకు సెట్ అవ్వదు.
హ్మ్.
ఇందులో ఇలా ఉంటవి, కొన్ని ఇలా చేయాలి, కొన్ని అన్‌కంఫర్టబుల్ అనిపిస్తాయి, నేను చేయాల్సొస్తది.
హ్మ్. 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 హ్మ్.
సో, చేసాక మనం ఏం చెప్పలేము.
హ్మ్. హ్మ్.
సో, అలా వద్దు అని చెప్పేసి నేను ఆపుకున్నా నా కోసం.
అవును. అండ్ మీకిష్టమా కూచిపూడి? అంటే నేను విన్న స్టోరీ అదే లైక్ మీరు చిన్నప్పుడు రామాలయంలో ఊకే అక్కడే నేర్చుకొని ఆహ్, గుడు అదేంటి స్టోరీ?
యాహ్! అంటే ఆహ్, మా మా ఇల్లు అక్కడ ఉండేదండి.
ఓకే.
సో, అక్కడ ఏమైనా ప్రోగ్రామ్స్ అయితే చిన్న పాపని నేను, మా మామ తీసుకెళ్ళేవాళ్ళు.
హ్మ్.
తీసుకెళ్ళి చూపించేవాళ్ళు.
హ్మ్.
సో, ఇంటికొచ్చి అక్కడ చూసొచ్చి ఇంట్లో చున్నీ అవి వేసుకొని డాన్స్ ఏసేదంట.
హుహు.
నేనేసేదంట ఇంట్లో అలా వాళ్ళలాగా అది ఇది ఇలా కట్టుకొని అట్లా చేసేదంట.
ఓకే. ఓహ్!
మా మమ్మీ చూసి ఇంకా ఓకే దీనికి ఇంట్రెస్ట్ ఏదో ఉంది. చాలా లిటిల్ ఉన్నప్పుడు నర్సరీ, ఎల్‌కేజీ ఆ టైంలో అన్నమాట.
అవునవునవును.
సో, అప్పుడు చూసి ఇంకా మా మమ్మీ ఓకే ట్రై చేద్దాము. ఇది ఇదేదో ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది అని చెప్పేసి అమ్మ వాళ్ళు అట్లా చేశారు.
హ్మ్. హ్మ్. ఓకే. అటువైపు.
యాహ్!
ఈ సాంగ్ ఫస్ట్ సాంగ్ ఆఫర్ ఎప్పుడొచ్చింది మీకు?
ఫస్ట్ సాంగ్ అంటే ఆహ్, ఫోక్‌లో అంటున్నారా?
ఫోక్‌లో.
ఫోక్‌లో నేను 'తిన్న తీరం పడతలే' అండి. కరెక్ట్‌గా కోవిడ్ టైమ్‌లో చేసినా నేనది.
'తిన్న తిరమ' అవును. కోవిడ్ టైమ్‌లో చేశారు.
యాహ్! ట్రూ.
బా వైరల్. మొత్తం, మొత్తం జర్నీ అంతా బస్సులోనే ఉంటది.
అవును. <laughs> అంతే.
<laughs> కదా!
అంతే. యాహ్! యాహ్!
ఆహ్, యాక్చువల్లీ నాకు మ అప్పటి నుంచే మీకొక మంచి అంటే లైక్ మీరు గూడా <smacks lips> like ఇండస్ట్రీలోకి రావచ్చు.
హ్మ్. హ్మ్.
లేకపోతే అప్పటి నుంచే మీకు ఆఫర్‌లు కూడా స్టార్ట్ అయిపోయాయా?
అవునండి. అంటే ఆ ఒక్క సాంగ్‌తోనే నాకు ఆ తర్వాత అంటే దానికి నేను అదృష్టంగా ఫీల్ అవ్వాలి.
హ్మ్.
ఎందుకు నాకు తెలీదు ఒక పాట అలా అంత చేంజ్ ఇస్తుంది అని.
హ్మ్. హ్మ్.
ఆ ఒక్క సాంగ్‌తోని ఏ టు జెడ్ అంటే నాకు ఇటు శాటిలైట్‌లో ప్రతి దాంట్లో షార్ట్ ఫిల్మ్స్ అని, వెబ్ సీరీస్ అని, మూవీస్ అని అన్నీ ఆఫర్స్ వచ్చాయి.
హ్మ్. హ్మ్. అన్ని ఆఫర్స్ ఒకేసారి ఒకే సాంగ్ దెబ్బకే.
యాహ్! ఒక్క సాంగ్‌తోనే వచ్చాయి.
యాహ్!
యాహ్!
రీసెంట్‌గా 'దారిపోతున్నాడు' ఆహ్, సాంగ్ ఉంది కదా! హెయిర్ ఏంటి మీరు పెట్టారా? కటింగ్ చేసుకున్నారా?
లేదండి. అది ఫోల్డ్ చేసి పెట్టాం అంతే.
ఫోల్డ్ చేసి పెట్టారా?
ఆ! ఫోల్డ్ చేసి పెట్టాం.
చాలా క్యూట్ ఉండే అందులో. నేను కట్ చేసారనుకున్నాను నేను.
<chuckles> లేదు లేదండి.
దానికోసం.
లేదు లేదు. అంటే కొంచెం డిఫరెంట్‌గా కనిపించాలి అన్నప్పుడు ఇంకా చేయాలి ఏదో ఒకటి అని అలా ట్రై చేశాను.
లే <laughs> రీసెంట్ టైమ్స్‌లో మీరు 'బిగ్ బాస్'కి వెళ్తారని చెప్పి ఫుల్లు రూమర్‌లు అవన్నీ బా ర ఇదొచ్చింది.
హ్మ్. హ్మ్.
అది నిజమా? వచ్చిందా కాల్ ఆఫరు?
ఆ! నిజమే అండి.
నిజమా?
యాహ్! యాహ్! నిజమే. ట్రూ.
ఎందుకు వెళ్ళలేదు మరి?
ఆహ్, ఇలాగే నేను యాక్చువల్లీ వేరే ఇంకో ప్రాజెక్ట్ చేస్తున్నాను.
హ్మ్.
తమిళ్ తమిళ్‌లో చేస్తున్నాను.
హుహు.
సో, ఏంటంటే నాకు కొంచెం అది డేట్స్ అనేది అట్లా ప్రాబ్లమ్ అయిపోయింది.
హ్మ్.
ఇంకోటేంటంటే నేను I am not a Bigg Boss person అని నాకు కొంచెం అనిపించింది.
హ్మ్.
ఫస్ట్ అప్రోచ్ వరకు ఓకే. నేను ట్రై చేద్దాంలే ఓకే అని అనుకున్నాను.
హ్మ్.
బట్ ఇంకా తర్వాత కొంచెం వద్దులే వద్దు అని చెప్పి.
ఎ భయపడ్డారా?
భయపడ్డం కాదు.
ఆ!
ఆహ్, like okay. I am not the Bigg Boss person అని అనిపించింది.
మీరు గొడవలాడడం అలాంటివి మీకు రావా?
ఆహా! కొంచెం.
అంటే లైక్ మీ పర్సనాలిటీ ఏంటి తెలుసుకోవచ్చా?
కామన్ క్యాజువల్‌గా ఉంటా. ఎట్లా ఉంటా నార్మల్‌గానే.
<chuckles> అంటే
ఎక్కువ కొంచెం మొహమాటస్తురాలిని. మొహమాటం ఎక్కువుంటది. ఏదైనా నో చెప్పాలంటే భయపడతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏ వాళ్ళేమనుకుంటారో సో, సో ఏంటంటే అవతల వాళ్ళ ఫీలింగ్స్‌కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తుంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళెలా వాళ్ళు పాపం అది. అదే నాకు ప్రాబ్లమ్ అయితుంటది.
ఆ! ఆ!
కానీ నేనేం చెప్పలేక కొంచెం హ్మ్, హర్ట్ అవ్వడాలు, ఏడవడాలు అలాంటివి అవుతున్నప్పుడు మా మమ్మీ భయపడ్డారు. "నువ్వు ఇలా ఉంటావు.
హ్మ్.
నువ్వు అక్కడికెళ్తే ఏమన్నా అయితే ఇట్లా చేస్తావు మళ్ళీ ఎందుకు చెప్పు" అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అమ్మ కూడా వెళ్ళమని చెప్పారు యాక్చువల్లీ చెప్పాలంటే మమ్మీ అండ్ డ్యాడీ వెళ్ళు పర్లేదు it's okay. నువ్వు వెళ్ళి ఉండు ఒక రెండు వీక్స్, మూడు వీక్స్‌కి బయటకొచ్చినా పర్లేదు మాకు అని చెప్పారు.
హ్మ్. ఈ టీవీలో ఉన్న ఆడియన్స్‌కి గూడా దగ్గరయ్యేవాళ్ళు అంటున్నారు.
Yeah!
అంటే ఈ 'బిగ్ Boss' lovers చాలా మందుంటారు.
Maybe. Yes. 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 కాకపోతే ఇంకా అదే నేను సీ అల్టిమేట్‌గా నేను మూవీ చేద్దామని ఫిక్స్ అయిపోయాను కాబట్టి నాకది ఇబ్బంది అవ్వకూడదని నేను ఆగిపోయాను.
అవును. అవును. ఓకే. ఓకే. <clears throat> కాదు మీరు నార్మల్‌గా మీరేమైనా ఇంట్రోవర్ట్ అలాంటిదేమన్నా ఉందా? చాలా సైలెంట్‌గా ఉ Situations, persons బట్టి బిహేవ్ చేస్తారు.
ఆహ్, యాంబివర్ట్ అండి. Ambivert. Yeah! Maybe పర్సన్ అండ్ సిట్యుయేషన్ అని చెప్తాను నేను.
ద 'కలివి వనం'.
యాహ్!
ఏంటి స్పెషల్ ఇది? ఆ టైటిల్ కూడా చాలా మంది పలకడం కూడా కొంచెం కష్టం. నేను కూడా చాలా ఎందుకు బ్యాడ్ అయిపోకూడదు వాళ్ళ దగ్గర టైటిల్ చెప్పేటప్పుడు అని చెప్పి 'కలివి వనం' అని అని చెప్పి ఏంటి ఆ టైటిల్ ఏమైనా మీనింగ్ ఉందా?
యాహ్!
లేకపోతే ఓకే.
కలివి వనం. వనం అంటే ఆహ్, వనం అంటే ఫారెస్ట్. యాహ్!
హ్మ్.
అది మనకు తెలిసిందే.
హ్మ్.
కలివి అంటే మీరు మూవీ చూస్తే తెలుస్తదన్నమాట. అదొక హ్మ్, అదొకటి అంతే. దాని మూవీ చూస్తే మీకు తెలుస్తుంది.
ఇందులో స్పెషల్ ఏంటి?
స్పెషల్ ఏంటి అంటే ఇప్పుడు వచ్చే అన్ని మూవీస్‌లో చాలా స్పెషల్ కాబట్టి మేము ఎక్కువ ప్రమోషన్ చేసుకుంటున్నామండి బేసిక్‌గా.
అవునవును.
అంటే ఇప్పుడు మేము అంటే మీరు మూవీ పేరు విన్నారు కదా!
హ్మ్. హ్మ్.
ఇది టీజర్ అవి చూసాక మీకు ఇది జానరా ఏంటి అని ఏము ఏమనిపిస్తుంది మా మూవీ?
లైక్ ఒక విలేజ్, ఆ విలేజ్‌ని కాపాడడానికి.
యాహ్! ఓకే. అంటే ఒక జానరా ఇప్పుడు దానికి ఏమనుకుంటున్నారు? ఏం జానరా అనుకుంటున్నారు?
ఫ్యామిలీ.
మేము దానికి ఆర్గానిక్ జానరా అని పెట్టుకున్నాం. It's organic film.
ఆహా!
ఆర్గానిక్‌గా ఉన్న ఫిల్మ్.
హ్మ్.
అందరూ వెళ్లి చూడాల్సిన ఒక అద్భుతమైన మూవీ.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే డిఫరెంట్ పార్ట్స్‌లో అంటే డిఫరెంట్ జానర్స్‌లో మూవీస్ వస్తున్నాయి కదా!
హ్మ్. హ్మ్.
అందులో వాళ్ళందరూ మెసేజెస్ ఇస్తున్నారు. అందరూ మెసేజ్ ఇచ్చేదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది, నెగెటివ్ ఆర్ పాజిటివ్.
ఆ! హ్మ్.
సో అంతమంది ఆహ్, ఇస్తున్న దాంతో పోలిస్తే ఇది కొంచెం డిఫరెంట్ మెసేజ్. ఇలా ఇప్పుడు అన్ని మూవీస్‌లో అన్ని మెసేజ్‌లు తీసుకున్నప్పుడు దీంట్లో కూడా తీసుకోవాలి కదా!
హ్మ్. అవునవును. అవును. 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 అవును.
ఇలాంటి టైప్ మూవీలో కూడా ఇలాంటి మూవీ ఆహ్, సో చాలా కష్టపడి జనాల దగ్గరకి అందుకే తీసుకొస్తున్నాం.
ఓకే. యాహ్! అంటే మీకు చాలా మూవీస్ ఆఫర్సు, చాలా సీరియల్స్ వచ్చాయి.
ఒక మార్పు. హ్మ్.
సీరియల్ ఆఫర్స్ కూడా వచ్చాయని నేను విన్నాను యాక్చువల్లీ.
హ్మ్.
కానీ అవన్నీ రిజెక్ట్ చేసి ఈ సినిమాని ఎంచుకున్నారు అనంటే ఇందులోనే ఏదో ఒక స్పెషల్ ఉండాలి. లేకపోతే ఏదో ఒక పాట ఉండాలి.
హ్మ్.
అంటే ఇది వదిలేసారు, ఇది చేశారు అంటే ఈ సినిమా రిలీజ్‌కి దగ్గరొస్తుందంటే ఒక భయం ఉంటది కదా మీకు.
హ్మ్.
అంటే మీ ఏమనిపిస్తుంది మీకు?
<chuckles> మిక్స్డ్ ఫీలింగ్స్ అండి.
ఆ!
ఏమవుతదంటే ఇలాంటి ఒక మూవీ బయట జన
<smacks lips> అంటే రైట్ స్టెప్ ఏసానా? రాంగ్ స్టెప్ ఏసానా? <smacks lips> ఆ ఫీల్.
సీ అంటే ఆహ్, మూవీ వచ్చినప్పుడే నాకేం ఫోర్స్ లేదు. నువ్వు చేయాలి ఖచ్చితంగా ఈ సినిమా అని. ఇది నేను చూజ్ చేసుకుంది. నేను అప్పుడు ఆలోచించి తీసుకున్న స్టోరీ. అంటే నేను ఖచ్చితంగా చేద్దాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, ప్రొడక్షన్ అంతా కొత్తది, ప్రొడ్యూసర్స్ కొత్త వాళ్ళు, ఆహ్, చిన్న మూవీ అంటే సపోర్ట్ ఎక్కువ లేదు.
హ్మ్. హ్మ్.
మేమే చేసుకోవాలి ఏం చేసుకున్నా.
హ్మ్.
ఇవన్నీతో పాటు ఇలాంటి ఒక మూవీ బయటకు రావాలి, చేయాలి. ఆహ్, అంటే ఒక <smacks lips> నేను బేసిక్‌గా సాంగ్‌లో కూడా నాకంటూ ఒక కొత్త యూనిక్‌నెస్ అనేది ఉండాలనే నేను ఆ సోలో సాంగ్స్ ఆ ప్రాసెస్ అంతా అండి.
హ్మ్.
సో మూవీ ఎన్ ఎంట్రీ అవుతున్నాను. నేను డెబ్యూ చేస్తున్నప్పుడు అది కూడా అలాగే ఉండాలి అని నాకు అనిపించింది.
హ్మ్. అవును. అవును. అవును.
సో జస్ట్ అట్లా ఎల్ చేసేద్దాము, ఏదైనా కూడా చేయాలి.
హ్మ్. హ్మ్.
అది రిలీజ్ అయిన తర్వాత ఏంటి, ఎవరేమనుకుంటున్నారు అదంతా కాదు, చేసేద్దాము అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను.
హ్మ్. అంటే ఇవి రి ఇవి రిజెక్ట్ చేయడానికి, ఇది చేయడానికి?
సీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క రీజన్ ఉందండి. ఒక స్టోరీ వచ్చిద్ది. అందులో నాకు కొంచెం చెప్పాను కదా! స్టార్టింగ్‌లో ఎలా ఉండేదంటే ఆహ్, నాకు నో చెప్పాలంటే భయం. ఇప్పుడు అందులో ఇలా ఇలా ఉన్నాయి ఏదన్నా మూవీ స్టోరీ అని చెప్పారనుకోండి, నాకు కొంచెం నేను అవి చేయలేకపోతే <smacks lips> ఇది చేంజ్ చేయండి అని చెప్పే టైప్ కాదు నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యో! వాళ్ళెందుకు చేంజ్ చేస్తారో నాకు నేనే అనుకోని లేదండి నేను చేయనులేండి అని చెప్పేదాన్ననమాట స్టార్టింగ్‌లో.
హ్మ్.
బట్ ఏంటంటే తర్వాత నేను ఓకే. ఇప్పుడు నేను చెప్ కొంచెం కొంచెం అలా నేర్చుకొని ఏదైనా చెప్దాము.
అ అవును. అవును.
ఆహ్, ఏదైనా కంఫర్ట్ లేకపోతే నాకు ఇంతే అండి కంఫర్ట్ నేను ఇంతవరకే చేస్తాను అని చెప్తుండే.
హ్మ్. హ్మ్.
సో, ఆహ్, అట్లా మూవీస్‌ని అందుకు వదిలేసాను నేను కొన్ని. <smacks lips> నా కంఫర్ట్ లెవెల్ కన్నా కొంచెం నేను నేను అన్‌కంఫర్టబుల్ ఫీల్ అయ్యి చేయాలి.
హ్మ్.
ఎందుకు అని చెప్పి అలా వదిలేసా. మీరు సీరియల్స్ అంటే సీ అవేంటంటే ఒక లాంగ్ ప్రాసెస్ ఖచ్చితంగా నాకు అన్నిన్ని సంవత్సరాలు ఆ!
హ్మ్. హ్మ్. ఒక వెయ్యి ఎపిసోడ్ రెండు వేల ఎపిసోడ్‌లు.
అవన్నీ కొంచెం కష్టం. సో, మూవీస్ సీరియల్స్ అందుకు ఆపాను అట్లా.
అచ్చా! సీరియల్సా?
ఆహ్, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రీజన్ ఏదో ఆలోచించి చుట్టూ ఇలా త్రీ సిక్స్టీ డిగ్రీస్ కన్నా ఎక్కువ ఆలోచిస్తాను నేను.
ఒక్కొక్క రీజన్. ఆ!
సో, అలా ఆలోచించి యాహ్!
అంటే మీకు బ్రెయిన్ చాలా ఎక్కువ.
<chuckles> హ్మ్.
<chuckles> ఈ ఈ నేను ఇందాక నుంచి చూస్తున్నా. మాల మీరు నమ్ముతారా దాన్ని? అది ఏంటది?
<coughs> కరుంగలి మాల.
నాకు ఎప్పుడు నేను ఎవరు నా గెస్ట్ ముందు ఎవరు రాలేదు. నేనెప్పుడు అడగలేదు.
హ్మ్.
ఫస్ట్ టైమ్ నేను మిమ్మల్ని కరింగమాల అని విన్నా.
అవును.
ఏంటి మీకు ఎ ఎవరైనా ఏమైనా చెప్పారా? అది యేసుకుంటే ఆఫర్సు?
ఎవరు ఆహ్, లేదండి. లేదు. దానికి సంబంధించింది కాదు.
హ్మ్. హ్మ్.
నేను నేను పర్సనల్‌గా విన్నాను.
హ్మ్.
విన్న తర్వాత నేను చూజ్ చేసుకున్నా.
ఏం విన్నారు?
వేసుకుందాము అని చెప్పేసి.
ఏం విన్నారు?
అంటే how positive it is అని, ఎంత పాజిటివ్‌గా మారుస్తది మనుషుల్ని. నాకలా నాకు చాలా అవసరం అది. అంటే నేను నెగెటివ్ పర్సన్ అని చెప్పట్లేదు. సీ, ఆహ్, ప్రతి ఒక్క దాంట్లో గూడా ప్రతి యాస్పెక్ట్‌కి ఇన్వాల్వ్‌మెంట్ ఉంటది దీనికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నాకలా అనిపించింది. నాకు నాకు చాలా కరెక్ట్ అని
వర్క్ అవుతుందా?
అయితుందనుకుంటున్నా. యాహ్! అవుతుందండి. అవుతుంది.
షూర్ కదా!
ష్యూర్. పక్కా.
The the ఒక స్టార్ హీరోయిన్‌కి ఉన్నంత క్రేజ్ మీకుంది. మీరు యాక్సెప్ట్ చేసినా, చేయకపోయినా సోషల్ మీడియాలో అయినా గాని దీంట్లో మంచి క్రేజ్ ఉంది.
ఓకే. హుహుహు. హ్మ్.
ఇంత ట్రెడిషనల్ లుక్‌లో కనిపిస్తుంటారు. ఏమైనా రీజన్ ఉందా దానికి?
లే అంటే కొంచెం ఇష్టమండి. ఇష్టం ఎక్కువ అలా ఆహ్, మంచిగా అనిపిస్తది.
ట్రెడిషనల్. అంటే ఇప్పుడు జనాలు ఒక ట్రెడిషన్ వేర్‌లోని దీంట్లోనే ఉండిపోయేటప్పుడు మిమ్మల్ని ఆ మైండ్‌లోనే ఉండిపోతారనమాట.
<coughs> హ్మ్.
సడెన్‌గా మీరు సినిమాల్లోకి రావాలి, <tsk> ఇలా చేయాలనుకుంటున్నారు. ఒకానొక టైమ్‌లో మళ్ళీ ఒక ఇలా తిరిగిపోయిందంటే మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేరు. అ అది మీకు లేదా?
అవును.
మీకు ఆ భయం లేదా?
సీ, అంటే నేను ఇప్పుడు మూవీ చేస్తున్నా అంటే గూడా నన్నెవరు నో అనే ఆహ్, నా వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో ఎవ్వరు గూడా వద్దు అని చెప్పలేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూసుకో జాగ్రత్త అనే చెప్తున్నారు ఎవరైనా కూడా.
హ్మ్. హ్మ్.
సో, నేను అది కన్సిడర్ చేసుకొని నా కంఫర్ట్ వరకు చేస్తున్నాను.
ఓకే.
ట్రెడిషనల్ వేర్ అంటే అది నేను చూస్ చేసుకుంది ఫస్ట్ నుంచైనా గూడా.
హ్మ్.
ఆహ్, నేను అలా ఉండాలి, నాకు అలాగే బావుంది. అది నా కంఫర్ట్ లెవెల్.
హ్మ్.
ఏదైనా నా కంఫర్ట్ లెవెల్ వరకు చూసుకున్నా. అలానే మూవీ స్టోరీ గూడా ఇప్పుడు coming to my next project కూడా నాకు అది చేస్తున్నా అన్నప్పుడు జాగ్రత్త అనే చెప్పారు గానీ ఎవరు నువ్వు చేయకు అని చెప్పలేదు.
హ్మ్.
లేదు it's not not your thing అని అట్లా ఏం లేదు.
హ్మ్.
నా కంఫర్ట్ వరకు చేస్తున్నా నేను ఏదైనా గూడా.
ఓకే.
అండ్ మీరన్నట్టు నన్ను సీ, నాకు మూవీస్ అంటే అన్ని, అన్ని మూవీస్ నచ్చుతాయండి బేసిక్‌గా. అన్ని జానరా ఉన్న ఫిల్మ్స్ అన్నీ చూస్తా.
హ్మ్. హ్మ్.
సో, నేను చేసినప్పుడు ఏంటంటే నా I want to try each and every genre. నేను ప్రతి జానర్‌లో ప్రతి మూవీ చేయాలని నాకుంది.
అవును. అవును.
ఫస్ట్ నుంచి గూడా.
అవును. అవును.
సో, అలా డిఫరెంట్‌గా చూస్తారు నన్ను నా నెక్స్ట్ ఫిల్మ్‌లో గూడా. క అది అది తర్వాత మాట్లాడదాం.
ఆ! అదే. అదే.
<chuckles>
యాక్చువల్లీ అది ఆహ్, సడెన్‌గా యాక్సెప్ట్ చేయాలన్నా చూడంగానే ఎందుకంటే మీకు ఒక సెవెంటీ పర్సెంటేజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ గాని, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు చెప్పాలంటే మీ డ్రెస్సింగ్ కోసం, మీ ట్రెడిషనల్ లుక్ కోసం కూడా ఉన్నారు.
అవును. హ్మ్.
ఆ! అంత, అంత అభిమానిస్తారు. అంత మంచిగుంటాయి. ఎందుకంటే మీ ఫ్ మీ కామెంట్స్ కూడా సేమ్ అంతే పాజిటివ్‌గా అంతే నీట్‌గా ఉంటది.
హ్మ్. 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 హ్మ్.
అంటే లైక్ సడెన్‌గా ఇండస్ట్రీ అనంగానే ప్రతి జోనర్ చేయాల్సొస్తది.
హ్మ్.
ప్రతి ఫిల్మ్ చేయాలి. యాక్టింగ్ చేస్తున్నాం. <tsk> వాడు ఏం చేస్తున్నాం అనేది ఇది కాదు.
యాహ్!
యాక్టింగ్ చేస్తున్నాం.
అవును.
బట్ అది కూడా వాళ్ళకి కొంతమందికి అర్థం కాదు.
హ్మ్.
లైక్ మనం ఇలా ఉండకూడదు. అప్పుడప్పుడు ఇలా కూడా ఉండాలి.
<coughs> హ్మ్.
ఇలా డ్రెస్సింగ్ కూడా యేసుకొని ఇది కూడా పోస్ట్స్ పెట్టాలి అని మీరెప్పుడు పెట్టలేదు.
యాహ్!
అది ఎందుకు అని? లైక్ ఇన్‌స్టా సోషల్ మీడియాలో ఎందుకు అని?
అంటే బేసిక్‌గా ఇన్‌స్టా కోసం సెపరేట్‌గా నేను ఫోటోలు దిగి ఎప్పుడు పెట్టింది లేదండి. నా నేనున్న ఏదో ఈవెంట్‌లోనో లేకపోతే నా షూట్‌లో ఉన్న అలా అలా అంతవరకు కానీ దాని మీద స్పెషల్‌గా కాన్సంట్రేట్ చేసి షూట్స్ అవన్నీ కూడా నేను అలా చేసింది ఎప్పుడు లేదు.
ఆ! అన్నీ అలాగే ఉంటాయి. హుహు. హ్మ్.
సో, అందుకని మేబీ అట్లా కనిపించలేదేమో గానీ, సో, బేసిక్‌గా ఇంతే అండి.
హ్మ్.
నేను రెగ్యులర్‌గా నార్మల్‌గా ఇట్లనే ఉంటా. ఈ అవుట్‌ఫిట్స్ వేసుకొనే ఉంటాను.
అంటే ఇది అనుకోకుండా వచ్చిన ఫేమ్.
<chuckles> అంతే. నేను అంతే అండి. ఆబ్వియస్‌గా నేను రెగ్యులర్‌గా నార్మల్‌గా ఇంట్లో ఎలా ఉండాలో ఇంట్లో అలా ఉంటా.
ఆ!
చప్రిలాగా ఉంటాను.
<laughs> అచ్చా!
<chuckles> ఇంట్లో ఎలాగే ఉంటాను.
ఆ!
ఇప్పుడు నేను బయటికి నా ఫ్రె ఫ్రెండ్స్‌తోనో, సిస్టర్స్‌తోనో మూవీకెళ్తే మూవీకి ఎలా ఎలా ఎళ్ళాలో అలాగే వెళ్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కెఫే పోతే కెఫే ఎలా పోవాలో అలా వెళ్తాను. నేను నార్మల్‌గా ఎక్కువైతే సీ నేను బయట ఎక్కువ వెళ్తే మూవీస్ తప్ప ఎక్కడికి పోము మేము.
హ్మ్. హ్మ్.
నా డ్రెస్సింగ్ కూడా నాకు ఇదే అలవాటండి చిన్నప్పటి నుంచి కూడా. నాకు వెస్టర్న్ అంతా అది లేదనమాట. జస్ట్ కొంచెం అట్లా అనుకోకుండా వచ్చింది డెఫినెట్‌గా అది.
హ్మ్. ఆ! మీరు నే ఇందాక మీ మాటల్లో మాటల్లో తమిళ్‌లో ఒక మూవీ చేస్తున్నానని చెప్పారు.
హ్మ్.
ఎ- ఎన్ని లాంగ్వేజెస్‌లో మొత్తం ఇప్పుడు ప్రెజెంట్ ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి రెడీగా?
తమిళ్‌ది చేస్తున్నా అండి. అది కూడా కొంచెం ఆఫీషియల్‌గా ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను అంతే.
అదే. అదే. మీతో చెప్పకూడదని చెప్పండి.
యాహ్! అండ్ ఆ! అంటే ఆహ్, చెప్తాం మెల్లిగా.
అచ్చా!
హ్మ్.
మెల్లిగా దానికి ఒక టైము.
మెల్లిగా అది ఆఫీషియల్‌గా అనౌన్స్‌మెంట్ వచ్చినప్పుడు ఇన్ఫార్మ్ చేస్తా ఏదైనా కూడా. యాహ్!
ఏ ఏదైనా అఫీషియల్. <chuckles>
ఆ! అంటే ఆఫీషియల్‌గా వచ్చినప్పుడు నేను చెప్పడానికి ఉంటది కానీ నేను చెప్పను.
అది చెప్పకూడదా అండి?
నేను నేను చెప్పను. అయ్యేదాకా చెప్పను నేను.
<laughs> ఓకే.
కొంచెం.
అంటే మీరు నమ్ముతారా దాన్ని అవ్వకముందు చెప్తే కాన్సెల్ అవుతాయి, రిజెక్ట్ అవుతాయి?
కొన్ని జరిగాయి కాబట్టి నమ్మాల్సొస్తది. కొన్ని జరుగుతుంటాయి కదా!
అంటే ఆ!
ఆబ్వియస్‌గా అంటారు కదా!
ఆ! ఆ!
ఎక్కువ ఎక్సైట్ అవ్వద్దు అని.
ఎక్కువ ఎక్సైట్ అవ్వకూడదు.
యాహ్!
ఎక్కువ చెప్పుకోకూడదు.
నేను చెప్పుకునే పర్సన్‌ని కాదు బేసిక్‌గా.
హ్మ్.
బట్ సమ్‌హౌ అలా అనిపించి అసలు ఆ పాయింట్ కూడా రావద్దు అని చెప్పేసి సీ ఆఫీషియల్‌గా రానియండి ఇప్పుడు.
మీరు మీరు దిష్టిని నమ్ముతారా?
<laughs> యాహ్!
<laughs> నమ్ముతారా?
నమ్ముతానండి. నమ్ముతాను. నమ్ముతాను.
ఎక్స్‌పీరియన్సెస్ అయ్యాయా నీకు?
నమ్ముతాను. <clears throat> నమ్ముతాను నేను.
Okay. దాన్ని బట్టే పోతూ ఉంటారు.
దాన్ని బట్టి కంప్లీట్‌గా అదే ఇప్పుడు నేను ఏం చేసినా అదే అయితది నాకు, నాకు దిష్టే తగులుతది అట్లా ఉండను.
ఆ!
బట్ సీ కొన్ని ఉంటాయి నమ్మాల్సొస్తది.
హ్మ్.
నమ్ముతాం అంతే.
ఓకే. మీకు అక్కినేని నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా మీరు ఒక అవార్డ్ తీసుకున్నారని అది చిన్నప్పుడు డాన్సా?
యాహ్! చిన్నప్పుడు. డాన్స్‌లో యాహ్! కూచిపూడి ఒక ప్రోగ్రామ్‌లో అక్కినేని నాగేశ్వరరావు గారొచ్చారు.
హ్మ్. హ్మ్.
యాహ్!
హ్మ్. హ్మ్. హ్మ్.
చేశాను.
ఓకే. ఇప్పుడు మళ్ళీ మీరు కొన్ని అయ్యాక అంటే కొన్ని మూవీస్ గాని, కొన్ని మీరు అనుకున్న దగ్గరికెళ్ళిపోయాక మళ్ళీ కూచిపూడిలోనే ఉంటారు. <smacks lips> మళ్ళీ దానికే బ్యాక్‌కెళ్ళిపోయి మళ్ళీ నేను దానికే ఆహ్, అంకితం అయిపోతారు అని నేను కొన్ని విన్నాను. అది నిజమా?
అంటే end of the day my thing is Kuchipudi dance అంతే. నేను అందులోనే ఉన్నాను.
హ్మ్.
మూవీస్ ఇవన్నీ నేను చేస్తున్నాను. నాకు మూవీ ఇంట్రెస్ట్, యాక్టింగ్ ఇష్టం.
హ్మ్. హ్మ్.
చేస్తా నేను.
హ్మ్.
కానీ నా డాన్స్ అనేది ఎక్కడ పోదు.
హ్మ్.
అది నా చిన్నప్పటి నుంచి నాకు రూట్స్ నుంచి ఉందది. ఆహ్, ఇంకా దాన్ని నేనేం దాన్నేం అవ్వదు. అది ఎళ్ళదు కూడా నన్ను వదిలి నేను అనుకున్నా కూడా.
ఓకే. టీచర్ అవుదామని.
ఆహ్, నేను నాకు ఇన్‌స్టిట్యూట్ ఉందండి. ఒక హండ్రెడ్ స్టూడెంట్స్ వరకు ఉన్నారు. టీచ్ చేస్తున్నాను నేను.
అబ్బా! అవునా?
యాహ్!
అయ్యా! ఓహ్!
కూచిపూడి డాన్స్.
చ చూ చూడడానికి చాలా చిన్న చిన్నోళ్ళలాగా ఉన్నారు. చాలా పెద్ద పెద్దవన్నీ ఉన్నాయి మీకు.
పెద్ద పెద్ద ఆ!
టెన్షన్ టెన్షన్స్ అన్నీ లైక్.
<chuckles> చెప్పి.
యాహ్! అండ్ ఇంకా ఇదే కాకుండా నేను సోషల్ మీడియాలో లైక్ ఇలానే మీ మీద హ్మ్. బాయ్ ఫ్రెండ్ ఉన్నారు. సింగిలా అని చెప్పి చాలా కామెంట్స్ విన్నాను. హ్మ్.
ఆహాహా! ఓకే.
అది ఏంటి మీరు ఏం చెప్తారు? సింగిలా? బాయ్ ఆహ్, మింగిలా?
నన్నేం లేదు లేదు సింగిల్ అండి. నన్నెవరు అడగలేదు అట్లా.
నేను నేను చూసానండి కొన్ని సార్లు.
ఆ! ఓకే.
యాహ్! <laughs> నేను క్రియేట్ చేస్తున్నాను అనుకుంటున్నారా?
ఓకే. <chuckles> అహా!
లేదు. నేను చూసిందే.
లేదు. ఓకే. నా దగ్గర దాకా రాదసలు ఇట్లా టాపిక్ ఈ టాపిక్ ఎప్పుడు.
సీరియస్‌గా నేను చూసా. రావా?
రాదు, అడగరు.
అవును. యాక్చువల్లీ ఎవరు అడగరులే.
ఆ!
ఏమో నువ్వు చూస్తేనే అర్థమైతది.
యాహ్! యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం సోలోగా యాక్చువల్లీ మీకు ఇంకోటి తెలుసా? నాకు భయపడుతున్నాను నేను. కొంచెం తడబడుతున్నాను కూడా. మళ్ళీ ఏమనంటే ఏం ఫీల్ అయిపోతారో? ఏం బాధపడతారో అని.
అయ్యో! లే <chuckles> లేదండి. పర్లేదు. It's okay.
లేదు కదా! ఫ్రీ‌గా ఉన్నారు కదా! ద ఏదైతే మీరిప్పుడు చేయబోతుంది ఈ కలివివనం ఉందో ఫస్ట్ టైమా acting?
ఫ్రీగానే ఉన్నాను. Yeah! First time.
First టైమా?
First movie. First time acting.
First movie first time. Yeah! అంటే నార్మల్‌గా ఈ ఫోక్ సాంగ్స్‌లో ఉండే యూజెస్ చేసే కెమెరాస్ గాని, టీమ్ గాని చాలా తక్కువ.
హ్మ్.
ఇప్పుడు మూవీ అనంగానే చాలా ఎక్కువ మంది అండ్ మీ దాంట్లో చాలా మంది యాక్టర్స్ కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్స్‌పీరియన్స్ యాక్టర్స్ ఉన్నారు.
అవును.
ఇబ్బంది పడలేదా? ఇబ్బంది ఏమైనా అయిందా? ఎందుకు యాక్టింగ్ నేర్చుకున్నారా ఫస్టు? నేర్చుకోలేదు. డైరెక్ట్ సినిమా చేసారు.
డైరెక్ట్ మూవీ చేశా.
అంటే ఇబ్బంది పడే ఉంటారు. ఇబ్బంది పడ్డారా?
లేదండి. టీమ్ ఆహ్, అస్సలు ఇబ్బందేం లేదు.
హ్మ్.
Because ఎందుకంటే ఫస్ట్ థింగ్ వాళ్ళు నమ్మారు నన్ను. వితౌట్ ఎనీ ఆడిషన్ నేను చేసిన ఈ మూవీ.
హ్మ్.
Not even audition. నేను నేనే కొంచెం నేనే డౌట్‌లో ఉండే అన్నమాట. సీ, నా నా పర్సనాలిటీ ఏంటంటే చాలా డౌట్‌గా ఉండే పర్సన్ నేను నేనే.
అహా! చేయగలనా? చేయలే.
<clears throat> చాలా ఒక అండర్ కాన్ఫిడెంట్ అనొచ్చు.
హ్మ్.
ఏదైనా అనొచ్చు గానీ బట్ నేను అట్లా నాకు నేను చాలా ఆలోచించి ఫీల్ అవుతుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నేను చేసినప్పుడు కూడా నేను నేను ఫస్ట్ థింగ్ వాళ్ళు వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి. తీస్తున్న వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి నాతో చేస్తున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
సో, నేను టీమ్ అన్న అన్న వాళ్ళందరిని అడిగా. అంటే వాళ్ళు నాకు బాగా క్లోజ్.
హ్మ్.
నేను ముందు బిఫోర్ ఫోక్ సాంగ్స్‌కి అంతా వర్క్ చేశాను కాబట్టి అన్- అన్న వాళ్ళు నాకు బాగా క్లోజ్.
హ్మ్.
డైరెక్టర్ అన్న, మా ప్రొడ్యూసర్ అన్న, వీళ్ళందరూ అన్నలే నాకు బాగా క్లోజ్.
అంటే మీరందరూ చేసే టీమ్ ఆల్రెడీ వర్క్ చేసిన టీమ్.
వీళ్ళందరూ యాహ్! సమ్‌హౌ ఎక్కడో అక్కడ కనెక్ట్ అయిన వాళ్ళన్నమాట.
హ్మ్. హ్మ్.
ఈ ఫోక్ దాంట్లో అట్లా.
హ్మ్. హ్మ్.
సో, అట్లా ఆహ్, they made sure I am comfortable. ఏదైనా కూడా ఆహ్, బేసిక్‌గానే ఇప్పుడు అంత స్టోరీ అంతా చాలా కంఫర్ట్ స్టోరీయే.
హ్మ్. అవునవును. చూసా. చూసా.
సో, ఆహ్, ఇప్పుడు చేసే యాహ్!
టీచర్ గదా!
టీచర్.
ఆ!
చేసేటప్పుడు కూడా ఆహ్, ఏంటి ఆహ్, కొంచెం ఏమన్నా నాలో నేనే అడిగేదాన్ని ఫస్ట్, నేను బాగా చేసి చేయగలుగుతానా అన్నా లేదా? ఫస్ట్ టూ డేస్‌లోనే నేను అడిగాను. వర్క్‌షాప్ అయింది మాకు.
హ్మ్.
వర్క్‌షాప్‌లో అడిగాను నేను, అన్న లే చెప్పండి నేను చేయగలుగుతున్నానా? లేదంటే మీరు చెప్పి చేపించుకోండి.
హ్మ్.
అసలే చేయట్లేదు అంటే చెప్పండి అన్న, పర్లేదు, నాకు ఎలాంటి ప్రాబ్లమ్ లేదు అని.
ఓకే.
ఆహ్, అన్న అన్న వాస్ లైక్ లేదు, నువ్వు you are into the character, నువ్వు చేసేసేయాలంతే, నువ్వు చేస్తున్నావు.
హ్మ్.
వర్క్‌షాప్ చూసాను నేను.
హ్మ్.
నువ్వు అందులో ఉన్నావు, చేస్తున్నావు అని చెప్పేశారు.
హ్మ్.
చెప్పిన తర్వాత ఏ షాట్ అయినా కూడా అన్న వచ్చి క్లియర్‌గా నాకు చెప్పేవాళ్ళు. ఇది ఇలా చేయొచ్చు. ఈ ఎక్స్‌టెంట్ వరకు నువ్వు చేయొచ్చు దీన్ని.
హ్మ్. హ్మ్.
ఇంతకన్నా ఎక్కువ వద్దు.
హ్మ్.
ఇంత చాలు.
హ్మ్.
సో, అంటే నేనేమి బిఫోర్ ఎందులో చేసి కొంచెం ఇట్లా హెవీగా అలా చేసి యాక్టింగ్ అలా లేను కాబట్టి నాకిది మంచి కంఫర్ట్ అనిపించింది.
హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్.
వాళ్ళు కూడా అంత చాలు. హరిత is like ఆ క్యారెక్టర్ ఏంటంటే ఆమె అం- అంతే ఉంటది. ఆమె ఒక డీసెంట్, డిగ్నిఫైడ్ అంటే ఆ లెవెల్ ఆఫ్ యాటిట్యూడే ఉండాలి ఆమెకు. అంతకు మించి ఉండొద్దు, అంతకు తక్కువ ఉండవద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు అంత ఉంచు చాలు అంతవరకే అంటే మేము అలాగే వెళ్ళాము షూట్.
హ్మ్. హ్మ్. మిమ్మల్ని తీసుకోవడానికి రీజన్ ఏమైనా ఉందంటే వాళ్ళు చెప్పారా ఎప్పుడైనా అడిగావా? ఎందుకు నేనే అని అడిగావా?
ఎందుకు నేనే అంటే అన్న అయితే అంటే అన్న మాటల్లో అయితే ఆయన ఏం చెప్పారంటే ఒ- అది నేను చెప్పుకుంటే బాగోదు బేసిక్‌గా.
పర్లేదు, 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 పర్లేదు.
బట్ అన్న చెప్పింది ఏంటంటే ఈ క్యారెక్టర్ ఎవరైనా చేస్తే చూడ్డానికి అంటే చూసినప్పుడు ఆ ఆ క్యారెక్టర్‌కి చేతులెత్తి దండం పెట్టేటట్టు ఉండాలి.
చెప్పండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, సో ఏంటంటే ఈ క్యారెక్టర్ అనుకోగానే ఫస్ట్ ఇట్లా కొత్త ప్రొడ్యూసర్స్ అన్న వాళ్ళకి చెప్పాక అన్న మైండ్‌లో నేనే ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ స్టోరీ ఈ అమ్మాయితో చేపించాలి అని ఫస్ట్ నుంచి అన్న మైండ్‌లో ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి చెప్పగానే ఆహ్, మరి ఎవరు అనుకుంటున్నారు లీడ్, ఎవరిని పెడదాం అనుకుంటున్నారు అంటే Naga Durga అని ఇట్లా ఒక అమ్మాయి ఉంది తనని అనుకుంటున్నా, చలో రైట్ మనం ఫిక్స్ అయిపోదాము.
హ్మ్.
ఎందుకంటే ఎవరైతే ఆ ప్రొడ్యూసర్ అన్న ఉన్నారో తను తను నాతో ప్రాజెక్ట్ చేయాలి అనే థాట్లో ఉన్నారనమాట ఎప్పటి నుంచో ఒక ప్రాజెక్ట్ చేయాలని.
హ్మ్. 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 హ్మ్.
సో నేను అది వెంటనే చెప్పగానే రైట్ ఆ అమ్మాయి అయితే చేద్దాం, ఆ అమ్మాయి అయితే కన్ఫర్మ్గా చేసేద్దాము అని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ అయిపోయారు.
<clears throat> హ్మ్. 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 హ్మ్.
నేనే కొంచెం నా దగ్గరకు వచ్చిన తర్వాత నాకున్న డౌట్స్ తోని అడగడం జరిగింది.
డౌట్స్. నిజమేనా?
<laughs> నిజమే కాదు అన్న, నేను చేయగలుగుతానా, మీరు అనుకున్నది మీకు వస్తుందో లేదో నాకు చెప్పండి, నేను నేను అస్సలు ఫీల్ అవ్వను, లేదు రావట్లేదు ఇంకొంచెం ట్రై చేయండి నేను ట్రై చేస్తాను, లేదు అస్సలకి రావట్లేదు అంటే లేదు నాకు చెప్పండి, అలాగే ఉండేదాన్ని నేను.
మనమే ఎందుకు? అదే. హ్మ్. ఓకే. ఇప్పుడు ఓన్లీ మీరేనా హీరో అలాంటివేమన్నా ఓన్లీ
సో స్టోరీలో అంటే ఇదేదో ఫీమేల్గా ఒక్కదాన్ని చేశాను కాబట్టి ఫీమేల్ సెంట్రిక్ అంటున్నారేమో కానీ ఈ మూవీలో హీరోస్ అంటే మా తాత క్యారెక్టర్ సమ్మెట గాంధీ గారు, రాజన్న మూవీలో తాత క్యారెక్టర్ చేశారు, తను చేశారు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఆయన మనవరాలు అండ్ ఐదుగురు పిల్లలు. మే మేము హీరోస్ ఆఫ్ the film అని చెప్తాను నేను. మేమే మేమే అంటే మేము ఇంతమంది హీరో ఆఫ్ the film అని చెప్తాను నేను, ఒక్కరు ఇద్దరు అని చెప్పను.
అంతే. హ్మ్. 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 హ్మ్.
తాత పేరు వచ్చి భూమయ్య, నా క్యారెక్టర్ హరిత.
హ్మ్. హ్మ్.
Bhumayya is a farmer.
హ్మ్.
Bhumayya అంటే ఫార్మర్, ఒక భూమి భూమి కాబట్టి నేను ఒక ఫార్మర్.
హ్మ్. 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 హ్మ్.
నేను హరిత, హరిత అంటే అడవి.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లలు వచ్చి ఐదుగురు పంచభూతాలు, వాళ్ళ పేర్లు ధరణి, ఆకాష్, పవన్, గంగాజల, అలా ఐదుగురు పేర్లు అనమాట, పంచభూతాలు.
హ్మ్.
సో ఈవెన్ పేరు దగ్గర కూడా మేము ఇంత పర్టికులర్ గా ఎవరైతే మా డైరెక్టర్ రాజ్ నరేంద్ర అన్ననే రైటర్ కూడా తనే అనమాట.
హ్మ్. హ్మ్.
సో ప్రతి ఒక్కటి ఈవెన్ నేమ్స్ దగ్గర కూడా మనము ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలి జనాల్ని అందులోకి అని నేమ్స్ దగ్గర కూడా అంత పర్టికులర్ గా ఉండే.
హ్మ్. ఎన్ని డేస్‌లో అయిపోయింది షూట్ మొత్తం?
థర్టీ డేస్ అయిపోయిందండి.
Thirty days. Thirty డేస్‌లో ఫినిష్.
Thirty days అంతే. <clears throat> Yeah thirty days, yeah thirty డేస్లో చేసేసినారు, చేసేసిన మూవీ.
అంత ఫాస్ట్‌గా కూడా చేశారు మీరు. అదే కదా! The
ఇందులో బిత్తిరి సత్తి అన్న ఉన్నారు అండ్ రఘుబాబు గారు ఉన్నారు.
అవును. అవును. నేను చూసాను అది బిత్తిరి సత్తిబాబు గారిది మీరు ఇంటర్వ్యూ కూడా యాహ్!
చాలా మంచి క్యారెక్టర్స్. ఇంటర్వ్యూ ఉంది బిఫోర్.
యాక్చువల్లీ ఇది అయిన తర్వాతే కదా మీరు అది ఎప్పుడో జరిగినట్టు దాని తర్వాత నేనింకా ఏమనుకున్నానంటే ఇది చూడంగానే బిత్తిరి సత్తి గారు ఉన్నారు అనంగానే, ఓకే.
లేదు లేదు అది ఎప్పుడో జరిగిన ఇంటర్వ్యూ అది. యా ఎప్పుడు దాని తర్వాత ఇది మా మూవీ.
వీళ్ళు ఈ సినిమా వల్ల ఎప్పుడో షూట్ జరిగిపోయి వీళ్ళు పరిచయం అయ్యి ఉంటారు. దాని తర్వాత వీళ్ళిద్దరు
లేదు. యాక్చువల్లీ సత్యన్న నేను ఎప్పుడో నా ఇంటర్ డేస్‌లో అప్పట్లో నాకు ఒక మూవీ ఆఫర్ వచ్చింది.
హ్మ్.
ఆహ్, అన్న మూవీ అన్న హీరోగా చేస్తున్న ఒక మూవీలో ఒక, ఒక ఏదో క్యారెక్టర్ ఉంది అనంటే అప్పుడు నేను వెళ్ళడం జరిగింది దానికి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు జస్ట్ ఇట్లా చూసి అప్పుడు నేను అసలు I am not into folk industry. అసలు ఏది చేయలేదు. జస్ట్ ఎళ్ళాను అలా అంతే.
హ్మ్. హ్మ్.
ఎళ్ళాను కానీ మనకేదో వర్కౌట్ కాలేదు వద్దులే అని చెప్పేసి నేను రిటర్న్ వచ్చేసిన.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఆ ఒకరోజు వెళ్ళిన తర్వాత ఈ తర్వాత నేను ఫోక్‌లోకి రావడం ఇదంతా అయ్యాక అన్న ఒకరోజు ఇంటర్వ్యూ చేద్దాం రా అని మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
సో, మనం ఇంటర్వ్యూస్ ఇవ్వడం తక్కువ బేసిక్‌గా. సో, బట్ అన్న అడిగేసరికి ఓకే అన్న.
అవును. ఆ! నాకు తెలుసు ఇంటర్వ్యూస్ ఇవ్వడం చాలా నేనే అడిగితేనే చెప్పారు నీటి మొహమాటం చేద్దామండి.
<chuckles> అయితే ఆహ్, అన్న ఇంకా ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత మళ్ళీ సమ్‌హౌ అట్లా మూవీలో కనెక్ట్ అయినాం.
హ్మ్.
అంటే అసలది మాకు తెలీదు అనుకోకుండానే జరిగింది.
అన్‌ఎక్స్‌పెక్టెడ్.
యాహ్!
మీ అదే అంటున్నా. మీ సి ఈ సినిమాలో మీకు తెలియని వాళ్ళే అంటే మీకు తెలిసిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ కలిసి మళ్ళీ టీమ్ అవ్వడం వల్ల మీకు కూడా సింపుల్ ఈజీ.
రఘుబాబు ఆ! తెలియకుండానే. అవును. హ్మ్. చాలా ఈజీగా కంఫర్ట్‌గా అయిపోయింది. అందరూ అన్న అందరూ తెలిసిన వాళ్ళే.
హ్మ్. హ్మ్.
సో
అయితే ఇంకా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇంకా చాలా మంది ఇంకా చాలా మూవీస్ అయితే ఉన్నాయి.
హ్మ్.
ఇండస్ట్రీలోకి ఫైనల్‌గా వచ్చేసారు ఇంకా.
ఉన్నాయి. చాలా ఏం లేవు. ఉన్నాయండి.
ఇప్పుడు సీరీస్‌లు యూట్యూబ్‌లో సీరీస్, వెబ్ సీరీస్ అవి చేస్తారా? ఇంకా అది ఆపేస్తున్నారా?
నేనసలు చేయలేదు ఇప్పటి వరకు. ఎప్పుడు షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సీరీస్ ఏమో అండి.
అదే అందుకే చేస్తారా? ఆపేస్తారా?
అంటే వాటి పైన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేదు.
హ్మ్.
చూద్దాం ఏమైనా మంచి స్టోరీ నాకు నచ్చిన స్టోరీ ఇట్లా, ఇట్లా చేస్తే బావుంటది అనిపించిన స్టోరీ ఉంటే చేస్తాను.
యాహ్! ఫైనల్‌గా మీ ఈ సినిమాని ఎందుకు చూడాలి అనంటే?
అదే అండి. అన్ని మూవీస్‌లో అందరూ అన్ని మెసేజ్‌లు ఇస్తున్నప్పుడు మా మూవీది మేము ఇస్తున్నాం తీసుకోవాలి కదా మెసేజ్ కొంచెం.
హ్మ్. ఆ! హ్మ్.
సో, అంటే సీ ఇట్లాంటి ఒక మూవీ రావడం అనేది వెరీ వెరీ రేర్. అసలు ఇలాంటి ఒక మూవీ దాన్ని మేము దీనికి ఇన్ని ఎఫర్ట్స్ పెట్టి అ- అన్- అన్ని క్రాఫ్ట్స్ నుంచి ఆ ప్రొడ్యూసర్ కానీ ఎవరైనా కూడా అంత ఎఫర్ట్స్ పెట్టి ముందుకు తీసుకొస్తున్నాం అంటేనే అది ఏముంది అని ఒక చిన్న ఎంతూసియాజం ఉంటది కదా జనాలు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు చూడాలి కదా! చూడాలి. అలాంటి మూవీ చూస్తే ఏ మూవీ చూసి ఏం నేర్చుకుంటారో తెలీదు గానీ, ఈ మూవీ చూస్తే మాత్రం ఒక నేచర్ గురించి నే హ్మ్, ఆహ్, the very next minute నువ్వు ఆహ్, థియేటర్‌లో ఎంటర్ అయినప్పటి నుంచి అదే జరుగుతది.
హ్మ్.
ఆబ్వియస్‌గా మీరు చాలా సీ మేము షూట్ చేస్తున్నప్పుడే ఆ నేచర్ మమ్మల్ని చాలా చేంజ్ చేసింది.
ఓకే. హ్మ్.
అందులోనే ఎవరు వాంటెడ్‌గా చెప్పింది కాదు.
ఆ! హ్మ్.
సో, అలాంటిది ఒక మూవీ చూస్తున్నప్పుడు మూవీ చూస్తున్న ఫీలింగ్ అయితే ఉండదు. వాళ్ళకి ఒక అడవిలో కూర్చున్నట్టు ఉంటది అంతే.
హ్మ్. అంటే ఇది ఎప్పుడు ఇప్పుడు దాకా వచ్చిన ఏ స్టోరీలాగా ఉండదు.
హుహు.
అసలు కనీసం zero zero percent match.
ఆ! Zero percent match. Yeah!
అదేనా?
ఆబ్వియస్‌లీ అంతే.
యాహ్!
సీ సమ్‌హౌ మాకు మూవీ షూటింగ్ అయిపోయిన తర్వాత ఒక కొంచెం వేరే ఇన్సిడెంట్స్‌తోని మ్యాచ్ అయింది.
హ్మ్. హ్మ్.
బట్ ఇంటెన్షనల్‌గా చేసింది కాదు. Because అస్సలు సంబంధించింది కాదు. దానికి అంటే <smacks lips> కొంచెం ఎట్లనో మ్యాచ్ అయింది గానీ, అసి అలా అయిందనే మీరు చేసారా అంటే లేదండి. మా మూవీ షూటింగ్ అయిపోయి చాలా చాలా లాంగ్ బ్యాక్ అయిపోయింది.
యాహ్! యాహ్!
ఆల్‌మోస్ట్ వన్ ఇయర్ అయింది మా షూట్ అయిపోయి.
వేరే బయట కాంట్రోవర్సీ సిట్యుయేషన్.
యాహ్! ఆహ్, చాలా చాలా వన్ వన్ ఇయర్ అయింది almost. Yeah! One year one year కరెక్ట్‌గా ఈ నవంబర్‌లో జరిగింది మా షూట్. ఆ తర్వాత వేరే అయినాయేమో గానీ దానికి దీనికి సంబంధించింది కాదు.
హ్మ్. సంబంధం సిట్యుయేషన్.
ఇది అందరికీ తెలియాల్సిన టాపిక్ అండి. ఇప్పుడు కొన్ని కొంతమంది చెప్తే అర్థం కాదు. కొన్ని సినిమాల్లో చెప్తే చాలా అర్థమవుతది. సో, అలా తెలుసు.
హ్మ్. సినిమా వల్ల చెప్దామని ప్ల ఫిక్స్ అయ్యారు డైరెక్టర్ గారు మీరంతా టీమ్.
యాహ్! ఫిక్స్ అయ్యాం. యాహ్!
అంతే.
Done. Congratulations and wish you all the best.
Thank you.
Cinema మంచి హిట్ అవ్వాలని and మీరు కూడా ఇండస్ట్రీలో జర్నీ అలా నాకు ఇంటర్వ్యూ ఇవ్వలేనంత స్థాయికి వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank Thank you.
Thank you so much.
Thank you అండి.
Yeah.
Thank you.
చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అండ్ నవంబర్ ట్వంటీ ఫస్ట్ సినిమాకి వెళ్ళి ఈ సినిమాని మంచి హిట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you so much. ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు సియా.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.